వాటర్ అయితే అక్కడైనా వాటర్ ఆ సైడ్కి.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్సలా గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు గిత్త. ఎం రమేష్ యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా ఎడమవైపు గిత్త కంబైన్డ్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మూడో జత వారు ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీకి రెడీగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. పూర్తిగా టచ్ కావాలా రంగయ్య?
ఫస్ట్ జత స్కోరు పంతొమ్మిది వందల ఫీట్లు అండి.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి మొదటి జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ద్వార్సలా గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా. కేక.
స్టోన్ వెయిట్ నాకు తెలిసి
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్సల గురివిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ కుడివైపు గిత్త, ఎడమవైపు ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి కాలనీ తాడిపత్రి టౌన్ అనంతపురం జిల్లా.
ఆ స్టోన్ వెయిట్ కమిటీ వాళ్ళైతే రెండు క్వింటాలు రెండు టన్నులు ఎక్కువే ఉండొచ్చు బ్రో.
స్టేజ్ మీద జరిగి ఎక్కితే సమాజం చెప్తానా? స్టేజ్ మీద ఎక్కిన సమాజం చెప్తానా? ఓ స్టేజ్ దిగబోయా, ఓ స్టేజ్ దిగండి. ఈసారి కట్టంతో సమాజం చెప్తాను. స్టేజ్ దిగిపోయా. రాత్రికి ఆర్కెస్ట్రా అయ్యా పది లక్షలు పెట్టినామంటే యారు మీరు? పది లక్షలు బట్టి ఎంతమంది యాంకర్లు, ఎంతమంది నలభై మంది యాంకర్లు వస్తున్నారు. దిగండి, స్టేజ్ దిగండి. వాళ్ళు ఫిట్ చేస్తుంది బాబు, వినపడలేదా? ఎదురుగా స్టేజ్ దిగండి, వద్దు వద్దు దిగండి. వాళ్ళు ఫిట్టింగ్ చేసుకోవాల, సౌండ్ అంతా దిగండి. లైట్ బాయ్ నా ఎక్కద్దని అందరూ ఎక్కుతా దిగండి. మా ఆంజనేయులు దిగు మాటిను, వద్దు ఎవరు వద్దు దిగండి దిగండి. ఆహా రైట్ ఆంజనేయులు బుక్కాపురం ఆంజనేయులు దిగుపా, ఎవరు వద్దు నువ్వు దిగు, వద్దు వద్దు నువ్వు వద్దు వద్దు దిగు. రాత్రి పది లక్షలు వచ్చేంత వరకే నువ్వు దిగి చెప్తా.
కేకలు కేరింతలు.
మొదటి బహుమతి లక్ష ఇరవై వేల రూపాయలండి. రెండవ బహుమతి లక్ష రూపాయలు. ప్రతి జతకు కూడా పదహైదు వేల రూపాయలు. Thank you అండి లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా.
మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి జత అయినటువంటి బోరెడ్డి కేశవరెడ్డి గారు, సుంకి సురేందర్ రెడ్డి గారు జత కన్నా ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. ద్వార్సల గురివిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ, రమేష్ బాబు యాదవ్ గారు గన్నవారిపల్లి కాలనీ తాడిపత్రి వారి జత పోటీలో ఉన్నాయి రెండో జతగా. ఆహా మూడో జత వారు ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు కాడిగట్టాల వచ్చే ఐదు నిమిషాలు టైం ఉండగానే మూడో జత బయలుదేరి రావాలి, నాలుగో జత రెడీగా ఉండాలి.
విచ్చేసిన ప్రజలందరికీ విజ్ఞప్తి, భక్తాదులకు అన్నదానం నిరంతరంగా కొనసాగుతాది. ఒకేసారి గుంపులు గుంపులు పోవద్దండి. ఈ సోగల పందెం ఆపేది కాదు, కంటిన్యూగా కొనసాగుతాది. మధ్యలో విరామం ఉండదు. కనుక ఎవరికి ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు పోండి. అందరూ ఒకేసారి గుంపులు పోవద్దండి. ఆడ బోట్లు ఉంటాయి, బోట్లు చదవండి. కమిటీ వారి సూచనలు పాటించండి.
ఎం నాగయ్య గారు, నా లైవ్ దండిగొస్తున్నాయి. వర్ష ఉంది, చక్రి ఉంది, మిథున్ ఉంది, భాష ఒంగోలు గిత్తలు ఉన్నాయి. ఈ ఆ ఛానల్ కావాలంటే ఆ ఛానల్ వస్తుంది.
నిజమే బ్రో, క్వింటాలు ఉండొచ్చు.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. ఆహా
నా బండ వెయిట్ నాకు తెలిసి కమిటీ వారి చెప్పిన ప్రకారం ఈ రెండు కింట ఇరవై క్వింటాలు అని చెప్పడం జరిగింది. కానీ నాకు తెలిసి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు క్వింటాల వెయిట్ ఉండొచ్చండి. హెవీ సైజ్ బండ. అలాగే కోర్టు కూడా చాలా లోడ్ వస్తుంది, అందుకే ఎద్దులు.
అన్నా బార్గెట్ పడాకన్నా
భాను నాయక్ గారు ఓకే బ్రో.
అర్థం చేసుకోండి కొద్దిగా.
బ్రో జూమ్ చేసినప్పుడు క్వాలిటీ తగ్గచ్చు, సెవెన్ ట్వంటీలో పెట్టి తీస్తున్నారు.
ఆహా
ఆహా.
Thank you అండి, thank you very much. Kunduru Rambhupal Reddy గారు అన్న ఫ్యాన్ బ్రో. మొత్తం పద్నాలుగు జతలండి, దేవుని చీటుతో కలిసి పదహైదు. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు వచ్చారండి.
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ద్వార్సల గురివిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ, రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి కాలనీ తాడిపత్రి వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా మూడో జత వారు ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
బాగున్నారనా?
నాలుగు రెడీగా ఉండాలి.
ఓకే అన్న. దాసరి కృష్ణ గారు అండి, ఒంగోలు జాతి గ్రూప్ అడ్మిన్. దాదాపు నూట యాభై పైగా గ్రూపులకు అడ్మిన్గా ఉన్నారు ఆయన. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు రాలేదు బ్రో. ప్రైజ్ వచ్చేసి మొదటి బహుమతి లక్ష ఇరవై వేలు, రెండవ బహుమతి వన్ ల్యాక్ రూపీస్ అండి. అన్న చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for coming live అండి.
కేకలు గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి జనాల్లో విజుల్లో.
ఆరు రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాలు నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సారథులకు విజ్ఞప్తి, కర్రతో కొట్టదు. మూడో జత బయలుదేరి రావాలా? ఎం నాగయ్య గారు పిఆర్ పల్లివారి జత బయలుదేరి రావాలి.
బ్రో ఆర్కే బుల్స్ లేవు బ్రో, సీనియర్ గీతలు రాలేదు. ఈరోజు సీనియర్ పందెం మాత్రమే జరుగుతూ ఉంది. సో అందుకు సీనియర్ గీతలు అయితే ఆర్కే బుల్స్ రాలేదు. నెక్స్ట్ జత కూడా కాంపిటీషన్ అండి. మంగళ నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. కేవీఎస్ బుల్స్ కూడా వచ్చాయండి. పన్నెండో నెంబర్ అనుకుంటా, I think, ఎగ్జాక్ట్గా అయితే తెలీదు. డ్రా పది పైన అండి అది.
ఆహా
బ్రో వినోద్ గారు hi bro, thank you for coming live. Tiffin అయింది బ్రో. శేఖర్ నాయుడు గారు హాయ్. ఓ బ్రో పిఆర్ పల్లి పటాను పటాను వీరభద్ర అనుకుంటా.
అబ్బా,
భగీరథ రెడ్డి గారు హాయ్ బ్రో. స్కూల్ అసిస్టెంట్ అండి, బయోలాజికల్ సైన్స్
ఐదు నిమిషాలు.
స్కూల్ అసిస్టెంట్ అన్న భగీరథ గారు హాయ్ అండి. కిరణ్ కుమార్ రెడ్డి గారు హాయ్ అండి. గోపీచంద్ గారు హాయ్. శంకర్ రెడ్డి గారు హాయ్.
ఏడో రెండు పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని యాభై ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
సుబ్బిరెడ్డి గారు హాయ్ అండి.
మొదటి జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ద్వార్సల గురివిరెడ్డి గారు Y M R colony, Proddatur town, Y S R Kadapa జిల్లా కుడివైపు గిత్త, ఎడమవైపు గిత్త ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా.
Rajasekhar Raja గారు హాయ్. రాము గారు హాయ్.
ఆ సమయము లేదు మిత్రమా,
కుడివైపు కుడివైపు లాగుతున్నాడు గిత్త అండి శివ అండి, ద్వారశాల గురువిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ.
శరణమా.
అలాగే ఎడమవైపు గిత్త రమేష్ బాబు యాదవ్ గారు తాడిపత్రి అండి, గన్నెవారిపల్లి కాలనీ.
నాలుగు నిమిషాలు ఉన్నది. శరణమా రణమా. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. మూడో జత వారు ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి వారు బయలుదేరి రావాలి, కాడి కట్టాలా.
లైక్ అయినా లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి సజెస్ట్ చేయబడుతుంది వీడియో.
సమయం
ఈశ్వర్ ఒంగోలు బుల్స్ హాయ్ అండి.
మూడు నిమిషాలు ఉన్నది, మూడు నిమిషాలు ఉన్నది.
కుడివైపు శివ అండి, ఎడంవైపు ద్వా రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి కాలనీ తాడిపత్రి టౌన్ వారి గిత్త అండి. కంబైన్డ్గా బరిలోకి దిగినాయి. బిఎంవై బుల్స్ హాయ్, షేక్ ఇమ్రాన్ గారు హాయ్. మొత్తం పదహైదు జతలండి. పల్లె నాగభూషణం గారు హాయ్. శివ గిత్త మంచి ప్రదర్శన ఇస్తుందండి, లోడు బండలకైతే తగ్గేదే లేదు.
కేకలు
కేకలు,
ప్రజల్లో కేరింతల కేకలు అసలు
రెండు నిమిషాలు.
కరెంటు పోయేట్టుంది.
ద్వారశాల గురువిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ వారి గిత్త అండి శివ. ఆ గిత్త పడి లేచిన కెరటం అండి.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా మీరు అటు చివరికి వెళ్ళి మరల తిరిగి నూట ఏడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము లేదు మిత్రమా.
కుడివైపు లాగుతున్నటువంటి గిత్త శివ దాని పేరు.
కేక
ద్వారశాల గురువిరెడ్డి గారు ఇంతకుముందు పిఆర్ మెమోరియల్ వారి దగ్గర నుంచి అండి గార్లదిన్నె రామాంజనేయులు గారు లాగడం జరిగింది.
మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది.
అక్కడి నుంచి షేక్ మహమ్మద్ షరీఫ్ గారు ఏ నారాయణపురం వారు ఉన్నారు.
చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు,
మళ్ళీ తిరిగి గార్లదిన్నె రామాంజనేయులు గారు కొని అక్కడి నుంచి దార్వాసాల గురివిరెడ్డి గారి దగ్గరికి వచ్చినాక తిరుగులేని ప్రదర్శనలు ఇస్తుందండి సీనియర్స్ విభాగంలో శివ గిత్త.
తట్టుకోలే, మాడిపోతూ.
తాడిపత్రి గన్నెవారిపల్లి కాలనీ వారి గిత్త కలిసిన తర్వాత ఆ గిత్తకి తిరుగులేని ప్రదర్శనలు ఇస్తుంది.
సమయం ముప్పై సెకండ్లు. ఏ ఎరడా ఇరవై పది సెకండ్లు. సమయం పూర్తయినది.
బ్రో చాప్టర్ కాదు, శివ గిత్త గురించి చెప్తున్నాను బ్రో. అది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది అనేది నీకు తెలిసింటే ఉండు, లేదంటే గిన తెలియని.
ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి వారు రావాలి మీరు తొందరగా కోర్టు దగ్గరికి. అన్నా అన్నా అన్నా, ట్రాక్టర్ లోపలికి రాకూడదు, ట్రాక్టర్ లోపలికి రాకూడదు అన్నా, దయచేసి ట్రాక్టర్ బయట పెట్టండి. అల్లరవుతుంది అన్నా, ఏ అల్లరవుతుంది బయట, బయటకు అన్నా, అల్ల అల్లరవుతుంది అంత జనాలు అంత కమిటీలోకి వస్తారు, బయటకు వెళ్ళండి. Okay okay.
Okay bro, thank you for coming live చూస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా.
ఏం నాగయ్య గారు, పిఆర్ పల్లి వారు రావాలి మీరు కోర్టు దగ్గరికి.
నెక్స్ట్ వచ్చే జత పిఆర్ పల్లి నాగయ్య గారండి, ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్సలా గురివిరెడ్డి గారు, Y M R colony, Proddatur town, Y S R Kadapa జిల్లా and combine M Ramesh Babu Yadav గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం
బాబు ఏ
పదహారు వందల అరవై రెండు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ రెండు వందల కోట్ల పొడవులో ఎనిమిది రౌండ్లు తిరిగి తొమ్మిదవ రౌండ్లో అరవై రెండు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో జత వారు ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
బాబు బాబు రే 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 ఏ బాబు.